దేశ రాజధాని ఢిల్లీలో పార్టీ కార్యాలయాన్ని కేసీఆర్ ప్రారంభిస్తున్నారు. ఇప్పుడు అలా చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో పార్టీ కార్యాలయం ఉండాలని దాదాపు అన్ని రాజకీయ పార్టీలు కోరుకుంటాయి. కానీ ఇప్పటి వరకు చాలా పార్టీలకు సొంత భవనాలు లేవు. బీఆర్ఎస్ పార్టీ మాత్రం అద్భుతమైన భవనాన్ని నిర్మించుకుంది. భవిష్యత్తు అవసరాలు, పార్టీ కార్యకలాపాలకు అనుగుణంగా కట్టిన ఆ బిల్డింగ్ ని ఇవాళ ప్రారంభించబోతున్నారు సీఎం కేసీఆర్. మరి కాసేపట్లో ఢిల్లీలోని బీఆర్ఎస్ కార్యాలయం ప్రారంభోత్సవం చేయబోతున్నారు. కాసేపట్లో విహార్లోని బీఆర్ఎస్ ఆఫీస్కు సీఎం చేరుకుంటారు. హోమం, యాగం, వాస్తు పూజల కేసీఆర్ పాల్గొనబోతారు. అనంతరం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభిస్తారు. పార్టీ నేతలు, కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తారు సీఎం కేసీఆర్.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. స్మరామి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో.
ఓం నరీయ ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంజనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితా. అథర్వపితుం మే గోపాయ రథమన్నమిహాయుషే అదర్ధాయోషేతతనో అవిషన్నః పితుం కృణో షడ్గస్య పశో మే గోపాయ.